హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే ఇది సండే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇదేంటి ఎక్కడ అనుకుంటున్నారా? నిన్న ఈవినింగ్ వచ్చేసి నాకు ఎందుకో పానీపూరి తినాలనిపించిందండి, అందుకే ఇలా షాప్కి వచ్చాము. ఈ పానీపూరి బండి వచ్చేసి మా ఇంటికి ఎదురుగానే ఉంటుంది. అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మేమేం తీసుకున్నామో చూడండి. మహ్నవ్ కోసం అయితే స్వీట్ పానీపూరి ఒక ప్లేట్ తీసుకున్నాము. అలాగే నేను వచ్చేసి ఒక 2 ప్లేట్స్ పానీపూరి తీసుకున్నాను. ఇంకా మా వారు వచ్చేసి బేల్పూరి అంట, నేను ఎప్పుడు తినలేదు, అది తీసుకున్నాను. ఇప్పుడే ఫస్ట్ టైం అండి అది టేస్ట్ చేయడం అయితే. నేను ఎప్పుడు తినలేదు ఇప్పటి వరకు అయితే. చాలా బాగుంది.
వద్దా? ఏ అడిగినా? ఇదిగో స్వీట్ అమ్మా, తీసుకో, నువ్వే తిను. బాగుందా? అది ఆయేస్ పరుగు. బాగుందా? నాన్న పోయి.
ఈ బేల్పూరి కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ అంటండి ఒక ప్లేట్ వచ్చి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
అటు.
బాగుందా? తిను. స్వీట్.
ఈ షాప్ దగ్గర చూడండి జనాలు ఎలా ఉన్నారు. ఫస్ట్ మేము వచ్చినప్పుడు అయితే ఒక్క చైర్ కూడా ఖాళీ లేదు. ఒక 10 మినిట్స్ వరకు వెయిట్ చేసాము. ఇక్కడే కాదండి, ఎక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనైనా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలానే ఉంది. ఇప్పుడు ఇంట్లో ఫుడ్ అయితే ఎవరికి నచ్చట్లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో నేను చూస్తున్నాను కదా, డైలీ కాకపోయినా వీక్లీ 2 or 3 times అయినా కంపల్సరీగా ఫాస్ట్ ఫుడ్ అయితే తెప్పించుకొని తింటాము.
ఇంక ఇక్కడ జనాలను చూసి మా వారైతే షాప్ అతన్ని ఇలా అడిగాడు, మీకు ఎంత మిగులుతుంది మంత్లీ వచ్చేసరికి, ఇంతమంది జనాలు వస్తున్నారు కదా అని అడిగితే అతను వచ్చేసి మాకు డైలీ 1500 మిగులుతాయి అని చెప్పాడు. కానీ ఇంకా ఎక్కువే మిగులొచ్చు అని మేము అనుకున్నాము. ఇది కూడా ఒక మంచి బిజినెసే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ట్రై చేయండి. సో బేల్పూరి అయితే వచ్చేసింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ కూర్చో, ఇక్కడ రా తల్లి.
ఈరోజైతే చిన్న వ్లాగ్ అండి. ఓకే.